నేను వస్తే బాగుంటుందని కానీ ఆయన ఎప్పుడు అడగలేదు అడగలేదు నేనే ఆయన చెప్పాను అది నాకు ఇలా అన్నా కూడా ఆయన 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 బ్రదర్ కూడా ప్యూర్లీ నాకు ఆయన ఆయన వద్దన్నా కూడా అసలు ఇక్కడ ఏం చెప్తాడు నాకు రావాలి నా ఫ్రెండ్స్ అంటూ ఎవరైనా ఉంటే వాళ్ళు ఏ ఫీల్డ్ లో ఉన్నా ఏ పార్టీలో ఉన్నా నాకు పార్టీకి సంబంధం లేకుండా నా మనసుకు నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఎవరు ఏ ఫీల్డ్ అయినా ఉంటే ఆయన వచ్చి వాళ్ళని సపోర్ట్ నాకు నాకు మనసు చేస్తాం బ్రదర్ అండ్ ఆయన అసలు ఏం చెప్పాలంటే ఆయన అస్సలు ఏమాత్రం ఆయనకున్న సంస్కారానికి ఆయనకున్న గౌరవానికి ఆయన ఫ్రెండ్షిప్ కి ఆయన ఏ రోజైనా నోట్ చేసి అరకుండచ్చు కానీ ఆయన అసలు ఎప్పుడు అడగలేదు నేను ఆయన అడగలేదు కాబట్టి నాకు ఇంకా ఉంది అరే ఆయన అసలు ఎవరైతే అడగలేదు ఇంత క్లోజ్ ఫ్రెండ్ కూడా అడగలేదు నేనే చేయాలని చెప్పి నాకు లోపల నుంచే ఆ ఫీలింగ్ అనిపించింది నేను నేనుగా వచ్చాను ఆయన కొంచెం అక్కడ బ్రదర్ మీరు ఇబ్బంది పడతారన్నా కూడా పర్లేదు పట్లేదు వచ్చింది ఎందుకంటే ఈ ఐదేళ్ళు మామూలుగా చాలా మంది చూస్తుంటాం కదా ఐదేళ్ళు మామూలుగా ఏదో ఫస్ట్ లో కనబడి ఏదో లాస్ట్ లో ఒక సంవత్సరం తిరుగుదాం అనే ఒక మైండ్ సెట్ కానీ రవి గారు అలా కాకుండా నాలుగు ఐదేళ్ళు ఆయన మొత్తం ప్రాణం ఆయన మనసు అంతా కూడా ఆయన ఆయన నియోజకవర్గం మీద ఉంటే నాకు అర్థం అవుతుంది ఎంత అంటే ఒక కష్టపడి పరిస్థితి పని చేసే పరిస్థితికి అవతల పరిస్థితి కష్టపడితే మనం తెలుసుకోవాలి మనిషికి హండ్రెడ్ పర్సెంట్ ఎవరి గురించి ఇంత గ్యారంటీగా చెప్పలేదు ఈ వ్యక్తి ఇంత కష్టపడే దగ్గర నుంచి కలవరం చూసాను చెప్తాను అలాంటి రవి గారు ఎన్ని స్ఫూర్తిగా కోరుకుంటూ అండ్ అలాగే అలాగే ప్రజలందరూ మంచి

ఆయన పాలిటిక్స్ గత ఐదు వారానికి ఆల్మోస్ట్ వారానికి వస్తారు పది రోజులకి ఒకసారి రెండు సార్లు కలిసారు కానీ గత ఐదు ఆల్మోస్ట్ ఒక ఆరు వేలు సార్ కలుస్తాను అక్కడ తెలుసు కష్టపడుతుంది మనిషి కోసం ఉంచాలి చాలా ప్రాబ్లం నుంచి అనిపించేది వాళ్ళు అండ్ ఆయన లాస్ట్ టైం అందరికి తెలిసిందే క్లోజ్గా ఫాలో అవుతూ తెలుసు లాస్ట్ టైం ఆయన ఫస్ట్ టైం పాలడిస్లో వచ్చినప్పుడు మీరు ఒక ట్రీట్ పెట్టారు బెస్ట్ విషస్ ఫాల్ చేస్తే నాకు అప్పుడెక్కడో నా మనసుకి నాకు సరిపోలే ట్వీట్ అనేది నాకు అంత క్లోజ్ ఫ్రెండ్ ఆయన జస్ట్ క్లీన్ పెట్టడం అయితే ఆ ఊళ్ళు రావాలి కదా అది ఎక్కడ నుంచి ఉన్నారో అక్కడికి వచ్చి మనం ఆయన ఏదో జుడ్ బాగా పెట్టడం ఒక ట్వీట్ పెట్టడం కాదు కదా ఆయన కోసం వచ్చి ఆయన వచ్చి ఆయన సపోర్ట్ చేయాలి కదా నాకు అప్పుడే అనిపించింది చాలా సో ఈసారి ఎలాగైనా మళ్ళీ కంపేర్ చేస్తే రావాలి అనిపించాను కేవలం ఇది పర్సనల్ గా ఫ్రెండ్ కాబట్టి మా వైఫ్ మాస్ చెప్పడానికి అది విషయాలను తెలిసినవి మీరు ఐదేళ్ళు చాలా కష్టపడ్డారు మీరు కష్టపడిన విధానం నా మనసు బాగా నచ్చి మిమ్మల్ని ఎలాగైనా సపోర్ట్ చేయాలని వచ్చింది అంటే అంతకు ముందు వారానికి వారానికి ప్రతిరోజు ఒకసారి కలిసే వాళ్ళం మేము మనం అలాంటిది మీరు ఆరు మేరకు ఒకసారి కూడా కనపడలేదు ఎప్పుడైనా ఒక ఊరు ఎప్పుడైనా ఒక సరదాగా వచ్చినా కూడా ఆయన ఆయన ప్రాణాంతం నంద్యాలు అడుగుతున్నాను మొత్తం నంద్యాలతో నా రూమ్ అవుతుంది తీసుకొచ్చాడు ఎప్పుడు అదే పోతాడు సో అంత కష్టపడే మనిషికి ఖచ్చితంగా విజయం సాధించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటే ఆయన ఆయనకి పొలికల్ కెరియర్లో ఎన్నెన్ని మెట్లున్నాం అవన్నీ ఆయన అచీవ్ చేయాలని ఆయన అచీవ్ చేస్తే నేను చూసి ప్రసంగా భరిస్తాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ हीअ जॻह